అందరికీ నమస్కారం అండి. ఈరోజు aamukthabharani sapthami లేదా ముక్తాభరణి సప్తమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ముక్తాభరణి సప్తమి శుక్లపక్ష సప్తమి లేదా ఏడవ రోజు భాద్రపద మాసంలోని ద్వితీయార్థంలో జరుపుకుంటారు. ముక్తాభరణి సప్తమిని ప్రధానంగా ఉత్తర భారత రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, జార్ఖండ్ మరియు ఛత్తీస్గఢ్లో ఘనంగా జరుపుకుంటారు. కొన్ని ఉత్తర భారత ప్రాంతాల్లో ముక్తాభరణ సప్తమి రోజున ఉమామహేశ్వర పూజను వివాహిత దంపతులు ఎంతో విశిష్టకరంగా పూజ చేసుకుంటారు. సుదీర్ఘ వైవాహిక జీవితం కోసం ఈ పూజను జరుపుకుంటారు. పెళ్లి కాని స్త్రీలు వివాహం చేసుకోవడానికి ఉమామహేశ్వర పూజ చేసుకుంటారు. పార్వతీదేవి యొక్క మరొక పేరే ఉమా మరియు శివుడి పేరే మహేశ్వరుడు. ఈ దివ్య దంపతుల ఆశీస్సులు పొందడానికి భాద్రపద శుక్ల సప్తమి నాడు ఈ ఉమామహేశ్వర పూజ చేసుకోవడం ఎంతో విశిష్టకరమైన ఉత్తమమైన పూజగా పరిగణిస్తారు. ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః.